బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో వీకెండ్ ఎపిసోడ్ కోసం రంగం సిద్ధమైంది. ఇక శనివారం ఎపిసోడ్లో భాగంగా నాగార్జున ఒక మంచి సాంగ్తో ఇంట్రో ఇచ్చి స్టేజ్ పైకి వస్తారు. ఇక అలా వస్తూ వస్తూనే హౌస్ మొత్తం కూడా ఒక మంచి వైబ్ని తీసుకొస్తారు నాగార్జున. ఇక హౌస్ మేట్స్ అందరి బాగోగులు తెలుసుకుంటారు నాగార్జున. ఇక దాని తర్వాత నాగార్జున నిఖిల్ని లేపి, ఏం నిఖిల్, హౌస్ ఎలా అనిపించింది ఈ వారం అని అడుగుతారు. దానికి నిఖిల్, ఈ ఒక్క వారంలో లైఫ్కి సరిపడా లెసన్స్ నేర్చుకున్నాను సార్ అంటాడు నిఖిల్. ఏంటయ్యా అవి అని నాగార్జున అడుగుతారు. ఇక దానికి బాధ, కోపం, ప్రేమ, పట్టుదల, మెమరీస్, లైఫ్ ఇవన్నీ కూడా ఒక్క వారంలో ఫాస్ట్ ఫార్వర్డ్ లాగా ప్లే అయ్యాయి అని అంటాడు నిఖిల్. ఇక దాని తర్వాత నాగార్జున నిఖిల్ ఆడిన ఈ వారం ఆట తీరు గురించి మాట్లాడుతూ, నిఖిల్ పూల్ టాస్క్లో చాలా బ్రహ్మాండంగా ఆడావయ్యా, కానీ విధి ఆడిన వింత నాటకంలో టాస్క్ అనేది డ్రా అయింది నీకు విష్ణుప్రియకి మధ్య, but you nailed the show. ఇక దాని తర్వాత ఈ వారం కూడా నీ శక్తి క్లాన్ చాలా చాలా బాగా పర్ఫామ్ చేసింది. ఈ వారం ఆడిన టాస్క్లో రెండు టాస్క్లు గెలిచి మళ్ళీ టాప్లో నిలిచింది నీ క్లాన్. కాకపోతే ఈ వారంతో నీ చీఫ్ పదవి అయితే పోయింది. కానీ బిగ్ బాస్ హౌస్లో చీఫ్ అన్నమాట ఎప్పుడు వినపడినా నీ గురించి తప్పకుండా ప్రస్తావనకైతే వస్తుంది ఫ్యూచర్లో. ఇక దాని తర్వాత నీ బెస్ట్ ఫ్రెండ్ పృథ్వీని చీఫ్గా చేయాలని సర్వశక్తులా ప్రయత్నించావు, కానీ అది ఫెయిల్ అయింది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే స్పెల్లింగ్స్ కూడా చెప్పి పంపించావు కదా, స్పేస్లు ఎలా మిస్ అయ్యావు నిఖిల్ అని అంటాడు నాగార్జున. ఇక దానికి నిఖిల్, ఆ మూమెంట్లో నేను స్పెల్లింగ్సే చూశాను సార్, గ్యాప్స్ అనేది ఆ పాయింట్ ఆఫ్ టైంలో నా బ్రెయిన్కి స్ట్రైక్ అవ్వలేదు, బహుశా నా వల్లే ఓడిపోయాడని కూడా అనుకోవచ్చు, అలా జరిగినందుకు చాలా ఫీల్ అయ్యాను సార్ అంటాడు నిఖిల్. తర్వాత నాగార్జున మాట్లాడుతూ, ఇంటి నుండి మీ మదర్ పంపించిన లెటర్ అలానే ఫుడ్ వచ్చింది, ఎప్పుడైతే ఆ లెటర్ చదివావో దాని తర్వాత ఒక కొత్త నిఖిల్ అయితే చూస్తున్నాం మేము హౌస్లో. నువ్వు సరదా సరదాకే టాస్క్లో దూరం తీసేస్తూ ఉంటావు హౌస్ మేట్స్కి. ఇక మదర్ నుంచి అడిషనల్ బూస్టప్ రావడంతో వెయ్యి ఏనుగుల బలం అయితే కూడగట్టుకొని కనిపిస్తున్నావు అని నాగార్జున అంటాడు. అలా ఏం లేదు సార్, ఇంటి నుంచి ఇన్ని రోజులు ఎప్పుడు కూడా దూరంగా ఉండలేదు, first time, so I'm missing them badly. ఎప్పుడైతే మా మదర్ పంపించిన లెటర్ చూశానో ఎంత కంట్రోల్ చేసుకుందామని చూసినా నా వల్ల కాలేదు, బట్ డెఫినెట్లీ మీరు చెప్పినట్లుగా అడిషనల్ బూస్టప్ అయితే దొరికింది సార్, మా మదర్ కోరిక మేరకు టైటిల్ కొట్టడం కోసమే ఆడతాను సార్ అంటాడు నిఖిల్. ఇక దాని తర్వాత నాగార్జున నిఖిల్ ఆట తీరు గురించి చెప్తూ, ఈ వారం మొత్తం బాగానే ఆడావు నిఖిల్, లాస్ట్ వీక్ ఏదైతే తప్పులు చేశావో అవి రిపీట్ చేయకుండా చాలా బాగా ఆడావు, ఇలానే ఆడాలని కోరుకుంటున్నాను, ఇక నీకు నేను ఇచ్చే మార్కులు అయితే నైంటీ అంటాడు నాగార్జున. నాగార్జున నిఖిల్ ఆట తీరుపై ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? నిఖిల్ ఆట తీరు మీకు ఈ వారం ఎలా అనిపించింది? నిఖిల్కి విన్నింగ్ పాసిబిలిటీస్ ఉన్నాయని అనుకుంటున్నారా? వీటిపై మీ అభిప్రాయాలని కామెంట్ల రూపంలో తెలియజేయండి.